ప్రకృతి అందాల సిరి విశాఖ కైలాసగిరి. మీరు ప్రకృతి ప్రేమికులైతే కైలాసగిరి మీకు మర్చిపోలేని అనుభవాలను పంచుతుంది. vishakapatnam నికి పర్యాటక మణిహారంగా బాసిల్లుతున్న కైలాసగిరికి మరో పేరు కూడా ఉంది. ఇది చాలామందికి తెలియని ఓ నిజం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రధాన పర్యాటక ఆకర్షణ కలిగిన నగరంగా vishakapatnam కు ప్రత్యేక గుర్తింపు ఉంది. దీనికి కారణం ఇక్కడ ఉండే పర్యాటక ప్రదేశాలే అని చెప్పడంలోని ఎంత మాత్రం సందేహం లేదు. నగరంలో అడుగుపెట్టింది మొదలు తిరుగు ప్రయాణం అయ్యే వరకు కూడా ఇక్కడ సందర్శించే అనేక ప్రదేశాలు టూరిస్టులకు ఎన్నో మరుపురాని జ్ఞాపకాలను అందిస్తాయి. వీటిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గ ప్రదేశాల్లో కైలాసగిరి ఒకటి. పేరుకు తగినట్టే భూమిపై ఉన్న కైలాసంలాగా అనిపిస్తుంది ఈ ప్రాంతం. విశాఖ నగరానికి ప్రధాన ఆకర్షణగా ఏ మూల నుంచి చూసినా కనిపించే విధంగా ఈ పర్వత ప్రాంతం ఉంటుంది. విశాఖ కైలాసగిరికి దేశ విదేశీ పర్యాటకుల తాకిడి ఎప్పుడూ అధికంగానే ఉంటుంది. అంతగా దేశవ్యాప్తంగా ఈ ప్రాంతం పేరుగాంచింది. అయితే కైలాసగిరికి మరో పేరు కూడా ఉంది, అదే థామస్ పొల్లి. ఇది చాలామందికి తెలియని విషయం. vishakapatnam జిల్లాలోని స్కాటిష్ జడ్జి అయిన జాన్ రేడ్ థామస్ పేరు మీదుగా ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. 1830 కాలంలోని ఆయన ఇక్కడ ఒక బంగ్లాను నిర్మించి నివాసం ఏర్పరచుకున్నారట. ఈ విషయం vishakapatnam జిల్లా గెజిటర్ ద్వారా తెలుస్తుంది. ఆయన తర్వాత అనేక మంది బ్రిటిష్ అధికారులు ఈ ఆశ్రయాన్ని వినియోగించుకున్నారు. దీంతో ఈ ప్రాంతం థామస్ పొల్లిగా అప్పట్లో బాగా ప్రసిద్ధి చెందింది. కైలాసగిరి ప్రకృతి అందాలు ఎంతటి వారినైనా ముగ్ధులను చేస్తాయి అనడానికి ఇదొక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. కైలాసనాథుడి ఆలయం కారణంగా ఈ ప్రాంతానికి కైలాసగిరిగా పేరు వచ్చిందని చెబుతారు. ఓంకార స్వామీజీ అనే వ్యక్తి తన తపోశక్తిని ధారపోసి 1951 జనవరి 21న కైలాసనాథుని శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇక్కడ పరమశివుణ్ణి మనసారా ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందనే నమ్మకం ఉంది. ఈ ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకోవాలి. ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ 108 ప్రదక్షిణలు చేయాలని ఆలయం వద్ద ఉన్న భక్తులు చెప్తున్నారు. కైలాసగిరిపై పర్యాటకులను ఆకర్షించే ప్రదేశాల్లో telugu musium ఒకటి. తెలుగు జాతి చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాల గురించి ఇక్కడ ప్రదర్శిస్తారు. కొండపై 6 ఎకరాల స్థలంలోని ప్రపంచ తెలుగు సామాఖ్య వారు విశాఖ నగర అభివృద్ధి సంస్థ సహకారంతోని 2016 నవంబర్ 19న తెలుగు సాంస్కృతిక నికేతనం అంటే తెలుగు మ్యూజియంను ఏర్పాటు చేశారు. భావితరాలకు తెలుగు భాష సంస్కృతిని బదిలపరిచే వేదికగా దీనిని చెబుతారు. ఈ సౌండ్ లైట్ మ్యూజియంలోని సినీ నటుడు సాయి కుమార్ గొంతుతో కూడిన తెలుగు చారిత్ర ఆడియోను, చరిత్రలోని వివిధ ఘట్టాలను ప్రదర్శిస్తారు. తెలుగు, ఆంగ్ల భాషల్లోనూ ఈ ప్రదర్శన ఉంటుంది. మ్యూజియంలోకి ప్రవేశించిన వెంటనే దివంగత మాజీ ముఖ్యమంత్రి, సినీ నటుడైన ఎన్టీఆర్ గారి విగ్రహం కనిపిస్తుంది.
అక్కడ గోడలపై తెలుగు జాతి ఔన్నత్వాన్ని ఇనుమడింపచేసిన ప్రముఖుల జనన మరణ తేదీలతో కూడిన చిత్రాలను కూడా ఏర్పాటు చేశారు. తెలుగు వైభవాన్ని కళ్ళకు కట్టే ఓ అద్భుత ప్రదేశంగా తెలుగు మ్యూజియంను పర్యాటకులను ఆకర్షించుకుంటుంది. విశాఖ కైలాసగిరిని వినోదానికి కేరాఫ్గా చెబుతారు. సముద్ర మట్టానికి 360 అడుగుల ఎత్తులో 380 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ ప్రదేశంలోని పర్యాటకులు ఎంతో అమూల్యమైన సమయాన్ని గడుపుతారు. ఎత్తైన తెల్లని శివపార్వతుల విగ్రహ రూపాలు టూరిస్టులను విపరీతంగా ఆకట్టుకుంటాయి. ఇక్కడ ఫోటోలు దిగేందుకు సందర్శకులు ఆసక్తి చూపిస్తారు. 2014లో వచ్చిన హుదూద్ తుఫాన్లోని కైలాసగిరిలోని అనేక ప్రదేశాలు దెబ్బతిన్నా ఈ శివపార్వతుల విగ్రహాలు మాత్రం చెక్కు చెదరకపోవడం విశేషం.
మీరు కూడా కైలాసగిరి వెళ్ళి ఉంటే తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి.